హాయ్ అండి, welcome back to my channel Roja Gopi vlogs. Good morning అందరికీ. సో నేను ఇప్పుడు వీడియో ఏంటంటే, అప్పుడప్పుడు నేను మా వారు చేసి గోల్డ్ ఐటమ్స్ పెడుతూ ఉంటాను కదా. సో ఎక్కువ పెట్టలేదు, ఒకటి రెండు పెట్టాను అనమాట. ఇప్పుడు మీ ముందుకు ఒక ఐటెంతో వచ్చాను అనమాట. సో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ డైమండ్స్ అనమాట. చూడండి, బ్లాక్ డైమండ్స్ మా వారు చేశారు. బ్లాక్ డైమండ్స్ ఇవి. సో ఇవి కాస్ట్ ఇవి ఏంటంటే మా వారు చెప్తారు ఈ వీడియోలో. మేము ఏంటంటే అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూ ఉన్నాం అనమాట ఈ మా ఛానల్లో. ఇప్పటి నుంచి మా మా వారు చేసే జ్యువెలరీ ఐటమ్స్ అన్ని రెగ్యులర్గా అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏమైనా కమెంట్స్లో మాకు చెప్పండి. మా వారు గోల్డ్ ఐటమ్స్ jewellerywork చేస్తారని మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ చూడండి, మా షాప్ పేరు అనమాట రోజా jewellerywork. వెండి బంగారం నగల వ్యాపారం అన్నీ చేస్తామన్నమాట. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. ఇదైతే బ్లాక్ డైమండ్స్ అనమాట. ఇది వాళ్ళు యూఎస్ నుంచి తెప్పించుకున్నారు. సో దీని గురించి డీటెయిల్స్గా మా వారు చెప్తారు వీడియోలో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను ఒక ఐటెం తయారు చేశాను, అది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది వచ్చేసి బ్లాక్ డైమండ్స్ అండి. ఇవి యూఎస్ లో తెచ్చుకున్నారు మన కస్టమర్లు వచ్చేసి. వాళ్ళకి అప్రోచ్ గా కాస్ట్ వచ్చి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడ్డది. ఇది లోకల్లో దొరికే క్రిస్టల్స్ పూసలు కావండి, ఇవి గో బ్లాక్ డైమండ్స్. ఇవి ఇవి వచ్చేసి మనకి ఫైవ్ అప్రోచ్గా four and half five grams పడుతుంది మనకి.
సో దీనికి అయితే గోల్డ్ అయితే ఫోర్ గ్రామ్స్ పట్టింది, five grams four grams.
దీనికి వచ్చేసి ఫోర్ గ్రామ్స్ పడుతుంది. చాలా బాగుందండి ఇది సింపుల్ గా వాడుకోవడానికి.
So black diamonds చూడండి, చూడండి ఎంత బాగుందో, ఎలా డైమండ్స్ ఎలా మెరుస్తున్నాయంటే మీ వీడియోలో కనిపించట్లేదు కానీ మామూలుగా ఇలా చూస్తుంటే అంటే బాగా షైనింగ్ గా మంచిగా ఇలా మెరుస్తున్నాయి అనమాట. చూడండి చాలా బాగుంది బ్లాక్ డైమండ్స్. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం ఇది అనమాట.
ఇవాళ ఇండియాలో అయితే చాలా కాస్ట్ పడుతుంది, వాళ్ళు యూఎస్ నుండి తెచ్చుకున్నారు.
ఇండియాలో అయితే చాలా కాస్ట్ పడుతుంది, వాళ్ళు యూఎస్ నుంచి తెప్పించుకున్నారనమాట ఇవి బ్లాక్ డైమండ్స్. సో చాలా బాగుంది. టోటల్ కాస్ట్ ఎంత పడుతుంది?
అప్రోచ్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ దాకా పడుతుందండి ఇది.
ఇదైతే అరవై వేల వరకు పడుతుంది అనమాట బ్లాక్ డైమండ్స్ ఇప్పుడు తయారు చేసినందుకు. మొత్తం దీంట్లో ఉన్న గోల్డ్ కానీ అంతా మొత్తం కాస్ట్ టోటల్ గా వచ్చేసి అయితే అరవై వేలు పడుతుంది అనమాట. సో ఇది అంటే నేను ఫస్ట్ టైం చూశాను, మా వారు ఫస్ట్ టైం చేశారు కాబట్టి ఇది నేను మీకు వీడియో పెడుతున్నాను అనమాట. సో ఇంకా మా ఛానల్ అయితే రెగ్యులర్ గా వీడియోస్ అన్ని వస్తూ ఉంటాయి. హారం ఇంతకు ముందు కూడా నేను పోయిన సంవత్సరం ఇది శ్రావణ మాసంలో మేము రీల్స్లు అవి చేసామన్నమాట.
అసలు ఈ అసలు ఈ నేను గోల్డ్ జ్యువెలరీ అనేది పెడితే ఈ చాలా వచ్చాయి మాకు, కానీ ఇప్పుడే మేము స్టార్ట్ చేసాము.
అంటే ఎక్కువ మామూలుగా వీడియోస్ మామూలుగా బయట బ్లాగ్స్ అవే పెడుతూ ఉన్నాం, కానీ ఎక్కువ ఇవి ఈ తను చేసేవి గోల్డ్ వర్క్ ఇవన్నీ నేను ఎక్కువ వీడియోస్ పెట్టలేదు అనమాట.
అంత ఇంట్రెస్ట్ చూపించలేదు నేను.
సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్ గా పెడుతూనే ఉంటాము. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి రూపులు కూడా అవి కూడా చేసే వీడియో కూడా నెక్స్ట్ టైం కూడా పెట్టాను నేను.
ఇప్పుడు ఒక కాసులహారం వర్క్ లో ఉంది, అది అయిపోయాక మీకు అది కూడా చూపిస్తాను, చూడండి అది కూడా.
పోయినసారి కూడా నెక్స్ట్ అయితే కాసులారం ఉందంట, అది కూడా ఇంకా వీడియో పెడతా. ప్రతిదీ ఇప్పుడు మా వారు చేసేది పెద్ద పెద్ద ఐటమ్స్ ఏదైనా మా వారు చేసే అన్ని నేను వీడియోలో పెడుతూ ఉంటాను. కనీసం ఒక five minutes seven minutes video అయినా మీకు క్లియర్ గా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తూ ఉంటాను అనమాట. సో చాలా మంది నాకు ఇన్బాక్స్ లో అడిగారు అనమాట, అప్పుడప్పుడు నేను స్టోరీస్ కింద అవి పెడుతూ ఉంటాను మా వాళ్ళు చేసిన jewelleryworks, మీరు వీడియోస్ పెట్టచ్చు కదా, మీరు ఛానల్ ఉంది కదా దాంట్లో పెట్టచ్చు కదా అనేసి మా రిలేటివ్స్ కూడా అడిగారు అనమాట. మామూలుగా మనం ఏంటంటే ఫొటోస్ పిక్స్ అవి పెడితే ఏంటంటే మామూలుగా చూసి వదిలేస్తారు, కానీ ఇప్పుడు మనం చేసిన ఐటమ్ గురించి మనం మంచిగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసామనుకో, ఎవరైనా చేపించుకున్న వాళ్ళు కూడా ఉంటే చూసి మామూలుగా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి సో మీ ఇప్పటి నుంచి అయితే మా వాళ్ళు చేసేవన్నీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము.
మనకైతే ఇప్పుడు ఐటమ్స్ అనేది ఒక వర్కర్ దగ్గర చేయించుకోవటం వల్ల మనకి నాణ్యత కానీ గోల్డ్ విషయంలో కానీ చాలా నమ్మకంగా ఉంటుందండి. ప్యూర్ బిస్కెట్ తీసుకొచ్చి మనం అందుని దాన్ని నైంటీ టూ పర్సెంట్ చేసేసి చాలా తక్కువ తరుగులకే చేసిస్తామండి మనం. అందుకనే ఒక స్వర్ణకారుల దగ్గరే చేయించుకోవటం వల్ల మనకి ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే మనం స్టోన్స్ వెయిట్ పడ్డా కూడా, ఏమైనా వెయిట్లు ఇట్లా పూసల వెయిట్లు ఉన్నా కూడా స్పష్టంగా మీకు అర్థమయ్యేటట్టుగా తీసేసి జాగ్రత్తగా మీ బంగారానికి మీకే రేట్ వేసి ఇవ్వగలుగుతాం అనమాట. ఇది
మామూలుగా ఏంటంటే ఇప్పుడు వర్క్ చేసే వాళ్ళ దగ్గర చేయించుకోవడానికి వస్తారు కదా, మనకి మాకు తరుగు ఇంత తక్కువ ఏంటి ఇంత తక్కువ ఏంటి అని చెప్పని తరుగు దగ్గర చాలా అడుగుతూ ఉంటారు.
మనకి
కానీ మీరు ఒకటి ఆలోచించండి, పెద్ద పెద్ద షోరూమ్లోకి వెళ్తూ ఉంటారు, అక్కడ మీరు వస్తువు తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పేసి అక్కడ అంతా మీకు తరుగు తరుగు తక్కువ అని చెప్పు చెప్తూ ఉంటారు.
వేస్తారు.
కానీ మీకు వేసే ట్యాక్స్లు అనేవి చాలా ట్యాక్స్లు వేస్తూ ఉంటారు, అక్కడ మీ వాళ్ళు కట్టి తీసేసుకుంటారు వాళ్ళకి మొత్తం. సో ఏదైనా కూడా మీరు వర్క్ తయారు చేయించుకున్న వాళ్ళ దగ్గర మీరు
ఒక స్వర్ణకారుల దగ్గర తయారు చేయించుకుంటేనే మీకు నాణ్యత కానీ వేస్టేజ్లు కానీ తక్కువ పడతాయి, చాలా తక్కువ తరుగులతో చేయించుకోవచ్చు.
నాణ్యత బాగుంటుంది.
అమౌంట్ సేవింగ్ అనేది చాలా సేవ్ అయితే ఒక థర్టీ థౌజండ్ వాడికి ఇన్కమ్ ఉంటే ఒక స్వర్ణకారు దగ్గర చేయించుకుంటే ఒక టెన్ థౌజండ్ తోటే అయిపోతుంది అనమాట వేస్టేజ్ అనేది. అందుకనే మీరు కొంచెం జాగ్రత్తగా మంచి షోరూమ్ వాళ్ళ దగ్గరికి పోయి మోసపోకుండా స్వర్ణకారుల దగ్గర పని చేయించుకోండి. వాళ్ళను కూడా కొంచెం ఉపాధి కల్పించండి, వాళ్ళకు కూడా మంచి ఉపాధి కల్పించండి.
చూడండి ఎంత బాగుందా. మీరు ఇక్కడ మామూలుగా మీరు సొంతంగా మీ దగ్గర ఉండి మీరు వర్క్ మీరు వస్తువు ఒక వర్కర్స్ దగ్గర స్వర్ణకారుల దగ్గర చేయించుకుంటే ఏంటంటే మీరు రేపటి రోజున అది కరిగించినప్పుడు మీరు అదే అదే క్వాలిటీతో అదే బంగారం అదే వస్తుంది మీకు, ఎక్కడ కూడా తేడా కానీ ఏది ఉండదు.
క్వాలిటీ వస్తుంది.
వస్తువు కూడా చాలా నీట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా దగ్గర మా వాళ్ళ దగ్గర చాలా మంది చాలా మంది చేస్తూ ఉంటారు. కానీ మేము ఏంటంటే అసలు వీడియోస్ పెట్టలేదు, మేము వీడియోస్ పెడితే బాగుండేది ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, ఎందుకు వీడియోస్ పెట్టలేదు ఏంటో.
ఇది అడిగి మేము పెట్టలేదు అసలు. ఐటమ్స్ నుండి ఉన్న మన ప్రాఫిట్స్ ఏంటి అన్ని అనేది మనం ప్రతి ఒక్క ఐటెంలో చెప్తూ ఉంటాను మీకు. మనం అయితే మంచిగా అందరు కూడా ఇవి చూసిన వాళ్ళు కూడా అందరూ స్వర్ణకారుల దగ్గరే చేయించుకోండి మ్యాక్సిమం. ఎందుకంటే ఐటమ్ స్టాండర్డ్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, తక్కువ తరుగులు పడతాయి. షోరూమ్ వాళ్ళు ఇచ్చే యాడ్స్, వాళ్ళు చెప్పే మోసపూరితమైన హామీలతో మీరు మోసపోమాకండి. అలాంటివి కాకుండా మంచి స్వర్ణకారుల దగ్గర చేయించుకోండి, నాణ్యమైన బంగారం చేయించుకోండి, తక్కువ తరుగులతో చేయించుకోండి. అదే నేను ఇచ్చే బెస్ట్ సలహా అనమాట.
సో ఇంకా మామూలుగా ఏంటంటే మాకు ఈ ఛానల్లో dialyvlogs తో పాటు ఏ వ్లాగ్స్ పెట్టినా కూడా దాంతో పాటు ఖచ్చితంగా మా వారు చేసే జ్యువెలరీ ఐటమ్స్ అన్ని చూపించుకుంటూ నేనైతే వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే, మా రిలేటివ్స్ లో వాళ్ళు కాదు ఎవరైనా ఇంకెవరైనా చేయించుకోవాలి అనుకుంటే వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇంకా అన్ని dialyvlogs తో పాటు ఈ వీడియో కూడా వస్తూ ఉంటుంది. మిగతా ఏ వీడియోస్ అయినా కూడా మామూలుగా మీరు స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటారు, కానీ మీరు గోల్డ్ ఐటమ్స్ ఇవన్నీ అయితే మీరు మరి స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ ఐటమ్ గురించి ఏంటనేది పూర్తిగా మా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు అనేది మీకు ఏంటనేది మీకు అర్థమవుతుంది అనమాట. మామూలుగా ఫొటోస్ అవంటే అప్లోడ్ చేయడం వల్ల మీకు ఏం అర్థం కాదు. సో ఒక ఐటమ్ ఐటమ్ గురించి ఏదైనా మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే మీకు దీన్ని చేయించుకోవాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కాబట్టి సో ప్రతిదీ మేము ఇంకా మా వారు చేసే ఐటమ్స్ అన్ని నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు హారం అవి కూడా ఉన్నాయంటే అవి కూడా చేస్తాను. అలాగే నెక్స్ట్ ఇప్పుడు శ్రావణ మాసంలో మనకి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి రూపులు కానీ అన్ని చేయించుకుంటారు కాబట్టి మా వారికి ఇప్పుడు కొంచెం సీజన్ వస్తుంది, స్టార్ట్ అవుతుంది కాబట్టి సీజన్ లో స్టార్ట్ చేసే వర్క్స్ ఏమైనా ఏదైనా ఐటమ్స్ చేస్తే మనకు నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను.
ఊపులు, మంగళసూత్రాలు,
మీరైతే ఇలాగే ఆదరించండి, ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచిగా అంతా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. Thank you so much అందరికి.
మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.
మంచి మంచి వీడియోస్ తో, గోల్డ్ ఐటమ్స్ తో మంచి మంచి వీడియోస్ తో అయితే మీ ముందుకు వస్తాను. dialyvlogs తో పాటు ఇవి కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you so much అందరికి. బాయ్.